Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే what's in my bag video చేస్తున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, లేదంటే ఇక్కడే స్కిప్ చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఈ బ్యాగ్ వచ్చి నేను నార్మల్గా షాప్లో తీసుకున్నాను. బట్ బ్యాగ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది అండ్ మనకి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి రెండు వచ్చాయి, మనకి మామూలుగా టూ జిప్స్ లాగా వస్తుంది కదా, అండ్ లోపల కూడా ఇన్నర్గా కూడా ఇంకో జిప్ ఇచ్చారు మనకి, సేఫ్టీ జిప్ ఒకటి ఉంటుంది కదా అలా. సో ఫస్ట్ జిప్లో ఏముందంటే ఫస్ట్ వచ్చేసి చిన్న వ్యాలెట్. ఇది అప్పుడెప్పుడో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకునింది యాక్చువల్లీ, బట్ ఇంకా ఇంకా యూస్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా బయటికి అలా వెళ్ళినప్పుడు అంటే ఓన్లీ ఫోన్ అండ్ ఒక చిన్న వ్యాలెట్ ఉంటే సరిపోతుంది. సో ఇలా వెళ్ళిపోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఇంకా బాగుంటుంది. ఇది అప్పుడెప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అండ్ జస్ట్ ఇది ఒక వన్ ఫిఫ్టీ అలా తీసుకున్నట్టుగా గుర్తు నాకైతే. సో నెక్స్ట్ వచ్చేసి చిన్న ట్రైప్యాడ్. నార్మల్గా మనం ఇప్పుడు జర్నీలో ఉన్నప్పుడు జర్నీలో ఉన్నప్పుడు యూస్ చేయొచ్చు, బట్ ఒక్కొక్కసారి ఇది యూస్ చేస్తాను, ఒక్కొక్కసారి యూస్ చేయను. బట్ ఎప్పుడూ అయితే హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది. సో చాలా బాగుంటుంది, దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం మధ్యలో ఫోన్ పెట్టేసుకొని మనం ఈజీగా షూట్ చేసుకోవచ్చు. సో దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి మధ్యలో రౌండ్ కలర్ ఉంది కదా, సో దాన్ని యూస్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇది బ్రాండ్ వచ్చేసి సబ్టాన్ అనుకుంటా. మీకు కనుక కావాలి అంటే నాకు వీడియోలో కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు డెఫినెట్గా లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ యాజ్ యూజువల్ ఇంకా లేడీస్ హ్యాండ్ బ్యాగ్ అనేసరికి స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవి మ్యాండేటరీ థింగ్స్. ఇంకా మనకి కోంబు. అండ్ ఇది రీసెంట్గా జస్ట్ నిన్ననే మేము ఇంకా వేరే ఊరు వెళ్ళేసి వచ్చాము. సో దాని తర్వాత ఈ వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా అక్కడ ఉన్న థింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇందులోనే ఉన్నాయి. అండ్ ఒకటి డోరా బుజ్జి బాల్ ఉంటుంది కదా, సో అది ఇది మా బాబు కోసం. సో పిల్లలతో మనం జర్నీ అంటే ఎప్పుడు ఏటా ఎప్పుడు అడుగుతారో తెలియదు కాబట్టి కొన్ని కొన్ని అయితే నేను ఆల్రెడీ హ్యాండ్ బ్యాగ్లో అలాగే నేను ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటాను. సో ఈ బాల్ చాలా బాగుంటుంది. కాస్ట్ అంత ఐడియా లేదు, తీసుకొని చాలా డేస్ చాలా డేస్ చాలా మంత్స్ అవుతుంది, సో ఐడియా లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న వాచ్. ఇది వచ్చేసి ఎవరి వాచ్ అంటే మా బాబుది. సో ఇది డూప్లికేట్ యాపిల్ వాచ్. ఊరికే అట్లా పిల్లలు యూస్ చేస్తారు అన్నట్టుగా మేము ఇక్కడ వేరే షాప్లో వాచెస్ తీసుకున్నప్పుడు ఈ వాచ్ మాకు ఫ్రీగా ఇచ్చారు. మా బాబు నాకు కూడా కావాలనేసరికి ఇది ఫ్రీ చెప్పాను కదా. సో చాలా బాగుంటుంది. దీని మీద నెంబర్స్ అంటే మనం క్లిక్ చేస్తే మనకి టైమ్ అండ్ డేట్ అవన్నీ కూడా చూపిస్తుంది, చాలా బాగుంది. And next lip balm as యూజువల్గా ఇది వచ్చేసి ఫ్రమ్ నివియా, చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. నేనైతే నివియా ఒక one one and half year back use చేసి మధ్యలో వేరే లిప్ బామ్ యూస్ చేసి మళ్ళీ నివియాకే వచ్చాను. అంటే మనకి మంచి మాయిశ్చర్గా ఉంటాయి లిప్స్, సో చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్, లేడీస్ హ్యాండ్ బ్యాగ్లో sticker packets, rubber bands, clips చిన్న చిన్నవి ఎన్నున్నా టైంకి ఒక్కటి దొరకదు, అదే మ్యాజిక్. సో అందరు లేడీస్కి అంతే కదా, నాకైతే ఎక్కువ జరుగుతూ ఉంటుంది, ఎన్నో ఉంటాయి టైంకి ఒక్కటి దొరకదు, అలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి గాగుల్స్, ఇవి మా హస్బెండ్వి. అండ్ ఇంకా మనం ఎలాగూ ప్రతిసారి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పట్టుకొని వెళ్ళారు కాబట్టి సో బాగున్నాయా.
పెట్టుకుంటే కొంచెం బ్లైండ్ వాళ్ళ కనిపిస్తున్నాయేమో కానీ కాదు, నార్మల్గా బాగున్నాయి కదా. సో ఇవి కూడా ఎప్పుడో తీసుకున్నాము. సో ఎప్పుడూ అలా హ్యాండ్ బ్యాగ్లో ఉండిపోతాయి అన్నట్టు. ఎక్కడికి వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి అలా వెళ్ళినప్పుడు, మెయిన్గా ఇలా బీచెస్ అయినా లేదంటే మనకి వాటర్ ఫాల్స్ అలా వెళ్ళినప్పుడు ఎప్పుడు ప్రతిసారి క్యారీ చేయలేం కాబట్టి అట్లా బ్యాగ్లోనే పెట్టేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఒక సన్ స్క్రీన్. ఇది ఇంకా డేట్ ఉంది, అంటే ఇంకో ఈ ఇయర్ అంతా ఉంది డేట్. సో ఇదైతే ప్రజెంట్ మా హస్బెండ్ యూస్ చేస్తున్నారు. సో అది కూడా నా బ్యాగ్లోనే ఉంటుంది. అండ్ ఒక చిన్న బీబీ క్రీమ్ మనకి స్పింజ్ నుంచి ఉంటుంది కదా, సో అది. ఇవన్నీ రెగ్యులర్గా యూస్ చేసే యూస్ చేసేవి కావు, బట్ ఎప్పుడైనా ట్రిప్కి అలా నా జర్నీలో అప్పుడు యూస్ అయితే అన్నట్టుగా అట్లా పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి చాలా ఉన్నాయి బ్యాంగిల్స్, అంటే ఈ మూడు కూడా అసలు పెయిర్ అసలు కలవట్లేదు కదా. సో ఇంకా రిమైనింగ్ అన్ని మళ్ళీ మధ్యలో వస్తాయి, చూద్దాము ఏమేమి ఉన్నాయనేది. సో అంటే ఒక సైడ్ మనం ఎలాగో వాచ్ పెట్టేసుకొని ఇంకో సైడ్ ఎలాగో బ్యాంగిల్ వేసుకుంటాము. ఒకవేళ వాచ్ బై మిస్టేక్లో మర్చిపోయినాం అనుకోండి, అంటే మాక్సిమం హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటుంది. ఒకవేళ మనం బయటకు వెళ్ళినప్పుడు మర్చిపోతే టూ సైడ్స్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు కదా అన్నట్టు పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి వుడెన్ స్పూన్స్. మొన్ననే రీసెంట్గా మా బాబు బర్త్డే అయింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకుందాం అన్నట్టుగా, అంటే తినడానికి ఉంటుందిగా కేక్ అన్నట్టుగా వుడెన్ స్పూన్స్ తీసుకున్నాము. ఇది ఇంకొక టాయ్ బాగుంటుంది. ఇది జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ బ్లాక్ బటన్ చూపిస్తాను కదా, అది ప్రెస్ చేస్తే ఇలా మూసుకొని తెచ్చుకున్నట్టుగా ఓపెన్ క్లోజ్ అవుతా ఉంటుంది. మధ్యలో మనకి చిన్న లాలీపాప్ ఉంటుంది. ఇది రీసెంట్గా తీసుకున్నాడు మా బాబు, జర్నీలో వచ్చేటప్పుడు బస్ స్టాండ్లో అలా ఉంటాయి కదా, సో అలా. అండ్ ఇది వచ్చేసి ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్. ఇలా స్టిక్కర్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నా కానీ మనకి అసలు సరిపోవు. అండ్ ఇంకో రబ్బర్ బ్యాండ్ అండ్ చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, సో అవి. సో నేనైతే ఈ రబ్బర్ బ్యాండ్కే పెట్టేస్తాను, ఎందుకంటే ఒక్కోసారి అసలు టైంకి అసలు దొరికి ఇంత చిన్నది అంత చిన్న దానికోసం బ్యాగ్ అంతా ఇంకా మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. సో దానికే పెట్టేసినాం అనుకోండి, రబ్బర్ బ్యాండ్తో సహా తీసేసుకోవచ్చు. అండ్ that కొంచెం రబ్బర్ బ్యాండ్ కొంచెం థిక్ కలర్ మీన్స్ అదే కొంచెం బ్రైట్ కలర్లో ఉందనుకోండి ఈజీగా దొరికేస్తుంది కదా, సో అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టూ స్టిక్కర్ ప్యాకెట్స్. సో ఒక్కొక్కటి అంటే మనం ఒక్కోసారి సేమ్ డ్రెస్సెస్కి మ్యాచింగ్లో అలా పెట్టుకుంటాం కదా, సో అలా దొరుకుద్ది అన్నట్టుగా పెట్టేసుకున్నాము. అంటే ఇది ఇప్పుడు పెట్టింది కాదు, అంటే మనం హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేసినప్పటి నుంచి ఒక్కొక్కటి అలా ఉండిపోతాయి కదా. ఇప్పుడు మీరు కనుక హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేస్తూ ఉంటే దాంట్లో కూడా ఎంత ఉంటుందో, అంటే మనకు కావాల్సిన దానికంటే అవసరం లేని ఎక్కువ అదే ఎక్కువ ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్రసాదం. రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళాము, సో అక్కడ ప్రసాదం తీసుకున్నాము. సో అది ప్రసాదం అలాగే బ్యాగ్లో ఉండిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమొస్తాయి ఏమొస్తాయో నేను కూడా చూస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఇంకొక లిప్ బామ్. ఇది వచ్చేసి నేను జుడియోలో తీసుకున్నాను. ఎందుకో అంటే స్టార్టింగ్ ఒక వన్ వీక్ బాగానే సెట్ అయినట్టు అనిపించింది. తర్వాత ఎందుకు అది పెట్టుకున్నప్పుడంతా కొంచెం లిప్స్ చాలా ఓవర్ డ్రై అయిపోవడం అట్లా అనిపించింది. సో దాన్ని అలాగే యూస్ చేయట్లేదు. దాని తర్వాత నివియా తీసుకున్నాను, బట్ ఇది కూడా ఎందుకు వేస్ట్ చేయమంటే చాలా కొత్తది, జస్ట్ ఒక వన్ వీక్ మాత్రమే యూస్ చేశాను. సో అలాగే ఉండి అన్నట్టుగా అలాగే ఉంచేసుకున్నాను. మనకి జుడియోలో చాలా కలెక్షన్ ఉంటుంది కదా, అంటే మనకి తక్కువ తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి one pair of ear rings. So ఇది ఎప్పుడు పెట్టానో కూడా గుర్తులేదు. సో అలా ఇప్పుడు <laughs> మన తవ్వకాల్లో బయటపడతా ఉన్నాయి. సో ఈ పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఎప్పుడన్నా ఎప్పుడైనా కొంచెం మ్యాచింగ్లో ఉన్నప్పుడైనా ఏవి లేవన్నప్పుడైనా అలా తగిలించేసుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టుగా పెట్టేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఒక సైడ్ అంటే టూ మనకి టూ పార్టీషన్స్ ఉంటాయి కదా, ఒక పార్టీషన్లో అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఏం లేవు, ఇంకో పార్టీషన్లో ఏమున్నాయని ఇప్పుడు చూసేద్దాం. సో ఫస్ట్ ఆ పార్టీషన్ ఓపెన్ చేయగానే కొంచెం పెద్దగా ఉండే మనకి వ్యాలెట్. ఇది వచ్చేసి నేను కరెక్ట్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. సో అప్పటి నుంచి అప్పుడప్పుడు యూజ్ చేస్తాను. యాక్చువల్లీ దీని ఇప్పుడు ఎట్లా ఉందో ఈ వ్యాలెట్ ఇలా లేదు యాక్చువల్లీ. నా ఇది వచ్చేసి watch from the brand Fastrack. నాకు ఫాస్ట్ ట్రాక్ అంటే బాగుంటుంది, అంటే దాంట్లో కలెక్షన్ బాగుంటుంది, నచ్చుతుంది నాకైతే. సో ఇది నేను బయట నార్మల్గా షాప్లో దొరుకుతాయి కదా, అంటే కొన్ని బ్రాండెడ్ షోరూమ్స్లో, సో షోరూమ్ నుంచే తీసుకున్నాను. చాలా చాలా బాగుంది, బాగుంది. అంటే నాకు కొంచెం సిల్వర్ షేడ్లో అయితే బాగుంటుంది ఏమన్నట్టుగా తీసుకున్నాను. దీంట్లో గోల్డ్ షేడ్ కూడా ఉండింది, బట్ నాకెందుకు సిల్వర్ అని తీసేసుకున్నాను. అండ్ ఇంకొక కోంబు, అంటే కొంచెం మనకి చిక్కుళ్ళు ఉంటాయి కదా ట్యాంగిల్స్ తీసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఒక చిన్న ఫేస్ వాష్. అసలు దీని నాకు తెలిసి డేట్ అయిపోయి ఉండొచ్చు, చాలా మంత్స్ బ్యాక్ పెట్టాను, అసలు యూజ్ చేసిందే లేదు. అండ్ నెక్స్ట్ ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్. అసలు ఎన్ని స్టిక్కర్స్ ఉన్నా చెప్పాను కదా, అందరు లేడీస్కి ఉండేదే నాకు తెలిసి. సో టైంకి ఏవి దొరకవు, సో అది అలా పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న కాజల్, మనకి హిమాలయ నుంచి వస్తుంది కదా. ఇది మా బాబు చాలా చిన్నగా ఉన్నప్పుడు, చాలా చిన్నగా అంటే maybe one and half year two years ఉన్నప్పుడు తీసుకునింది. సో ఇంకా డేట్ ఉంది కాబట్టి ఇంకా అలాగే ఉంచేసుకున్నాను, ఎప్పుడన్నా యూస్ చేద్దాంలే అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పేర్ ఆఫ్ బ్యాంగిల్స్. ఇందాక చూపించిన త్రీ బ్యాంగిల్స్ దాని పేరు ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఇంకొక సపరేట్ మన pair of bangles. And next ఒక చిన్న టూ మనకి కర్చీఫ్స్ ఉండాలి కదా, నాప్కిన్స్. సో పిల్లలున్న ప్రతి మదర్ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది, పిల్లలున్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక నాప్కిన్ అయితే ఉండాలి కాబట్టి ఒకటి నాకు అన్నట్టుగా ఇంకోటి మా బాబుకి అన్నట్టుగా తీసేసుకున్నాను. బయటకు వెళ్ళినప్పుడైనా, ఎప్పుడైనా మనం బయట ట్రిప్స్కైనా లేదంటే వెకేషన్కి వెళ్ళినప్పుడు మనకి పిల్లలు ఎప్పుడైనా తిన్నప్పుడైనా మొత్తం మనకి ఉండాలి కదా నాప్కిన్స్ అలా. సో అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న క్లచ్, బాగుంటుంది ఇది కానీ.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే ఈ కవర్ ఎందుకు పెట్టుకున్నా నాకు తెలీదు. సో దీంట్లో ఏమీ లేదు యాక్చువల్లీ, బట్ ఏమన్నా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా పెట్టుకున్నట్టున్నాను. ప్రతిసారి అంతే, ఏదన్నా ఒకటి పెట్టుకుంటామో ఇది ఏమన్నా యూజ్ అవుతుందేమో అన్నప్పుడు దాంట్లోకి తోసేయడం అంతే. అట్లా ఉండిపోయినాయి ఎక్కువ, చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకొక త్రీ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్. సో దానికి మ్యాచింగ్ ఉన్న డ్రెస్ అయినా లేదంటే ఎప్పుడైనా వేసుకోవడానికి అన్నట్టుగా తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐబ్రో పెన్సిల్. ఇది వచ్చేసి నేను అజీలో తీసుకున్నాను. అజీలో తీసుకున్నాను అంటే నేను వేరే తీసుకున్నప్పుడు ఇది నాకు ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా మీన్స్ ఒకసారి డెలివరీ చేశారు, దాన్ని డబ్బులు ఆల్రెడీ ప్రీ అంటే మేము ముందే మనం పే చేసి ఉంటాం అన్నట్టుగా చెప్పాను. నేను అసలు పేనే చేయలేదు. సో అది ఫ్రీగా ఇచ్చి వెళ్ళారు, వేరే తీసుకుంటే అది ఇచ్చేసి వెళ్ళారు. అండ్ నెక్స్ట్ మనకి సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, డెఫినెట్గా లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్లో ఖచ్చితంగా ఉండేది సేఫ్టీ పిన్స్ రెండు అలా పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న జుంకాలు ఉంటాయి కదా మనకి ఇయర్ రింగ్స్. సో ఎప్పుడన్నా ఏదన్నా మనకి నార్మల్గా అన్ని అవుట్ఫిట్స్ మీద ఇలా చిన్న చిన్న గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే అసలు సెట్ అవ్వవు కదా అన్నట్టుగా ఇలాంటి జుంకాస్ తీసుకున్నాను. ఇవి తీసుకుని ఒక one and half year back అయింది, బట్ చాలా చాలా బాగున్నాయి. ఎప్పుడన్నా యూస్ చేస్తూ ఉంటాను, ఎప్పుడైనా మీరు కూడా వీడియోలో చూసే ఉంటారు. చాలా చాలా బాగుంటాయి. కొంచెం జుంకా సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, సో దానివల్ల మనకి ఫేస్కి బాగా ఎలివేట్ అవుతుంది, చాలా చాలా బాగుంటాయి. అండ్ దాంతోపాటు ఇవి తిరుపతిలో తీసుకున్నవి. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ తిరుపతి దర్శనంకి వెళ్ళినప్పుడు మనకి షాపింగ్ చాలా పెద్దగా ఉంటుంది కదా షాపింగ్ కాంప్లెక్స్ అక్కడంతా కూడా, సో అక్కడ తీసుకుంది. అండ్ ఇది ఒకటి వచ్చేసి చిన్న బ్లాక్ బీడ్స్. ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, బట్ ఎక్కడ అనేది నాకు అంత ఐడియా లేదు. సో చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. ఎప్పుడైనా వేసుకుందాం, చాలా ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ పైన అయిపోయింది. సో అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. సో మనకి ఎంత గోల్డ్ ఉన్నా కానీ మనకి కొంచెం ఇలా ఆర్టిఫిషియల్ చాలా ఎక్కువ నచ్చుతూ ఉంటాయి కదా, సో అలా. అండ్ ఒక చిన్న క్లిప్ బ్లాక్ కలర్, సో అన్నిటికీ సెట్ అవుతుంది అన్నట్టుగా. సో ఈ బాక్స్లో అయితే ఇవే ఉన్నాయి. ఇంకా పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కలర్స్లో ఉన్నాయి. అండ్ ఒక చాక్లెట్. ఇంకా పిల్లలు ఉన్న మదర్స్ ఖచ్చితంగా ఏదో ఒకటైతే టాయ్స్తో పాటు ఏదో ఒక స్నాక్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అండ్ ఇదొకటి మనకి చిన్న చిన్న టిక్ టాక్స్ ఉంటాయి కదా, అదొకటి దొరికింది, ఇంకోటి ఎక్కడుందో తెలీదు. అండ్ చిన్న క్లిప్ ఇది. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకేమున్నాయో చూసేద్దాం. సో ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా టూ మనకి టూ పార్టీషన్స్ అని చెప్పాను కదా, సో అవన్నీ కూడా అయిపోయాయి. అండ్ ఇది కూడా ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్. పైన లోపల ఉండే కవర్ మాత్రం ఉంది, పైన ఉన్న మనకి వైట్ కలర్ షీట్లో ఉంటుంది అది ఏం లేదు. సో టూ పార్టీషన్స్ కూడా అయిపోయినాయి. సో నెక్స్ట్ ఇంకా లోపల చిన్న మనకి సీక్రెట్గా ఒక జిప్ ఉంటుంది కదా, సో దాంట్లో ఏమున్నాయో చూసేద్దాము. సో దానికంటే ముందు హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది నార్మల్గా బయట షాప్లో తీసుకునింది, బట్ చాలా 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 బాగుంటుంది. ఎంత మంచి క్వాలిటీ అంటే నిజంగా ఇది చూస్తే ఒక మంచి బ్రాండెడ్ అనుకోవచ్చు, నిజంగా అంత బాగుంటుంది. అండ్ ఈ బ్యాక్ సైడ్లో మేము రీసెంట్గా మీకు వీడియో కూడా పెట్టేసి ఉన్నాను నేను, భద్రాచలం వెళ్ళినప్పుడు అక్కడ టికెట్స్. సో అలాగే బ్యాక్ సైడ్ అంటే మనకి ఈజీగా తీసుకోవడానికి ఉండేది బ్యాక్ సైడ్ నుంచి జిప్ ఉంటుంది కదా, సో దాంట్లో చిన్న జిప్లో పెట్టేసుకున్నాను. సో అందులో మనం భద్రాచలం అంటే పాపికొండలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న టికెట్ అండ్ అంటే మళ్ళీ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినాక అడుగుతారు కదా, సో ఎక్కడెక్కడో ఉంటే వెతికేసుకుంటాంలే అన్నట్టుగా. So some cash అండ్ నెక్స్ట్ ఇంకా ఏమున్నాయంటే టికెట్, మనం నార్మల్గా కొన్ని టికెట్ తీసుకున్నప్పుడు పే చేసేది ఉంటుంది కదా, వాళ్ళు అంటే మనకు సమ్ చేంజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మనం దాన్ని వెనకాల రాస్తారు కదా. సో అలాంటి మనం డైరెక్ట్గా ఒకేసారి లోపల పెట్టేసి కష్టం కాబట్టి ఇలా చిన్నగా సైడ్కి పెట్టేసుకుంటే ఈజీగా ఇవ్వచ్చు కదా అన్నట్టుగా. సో ఇందాక తీసిన టిక్ టాక్ దాని పేరు ఇక్కడ దొరికింది. సో అలా అన్నీ ఒకే దగ్గర ఉండవు, అంత మొత్తం క్లమ్జీగా ఉంటుంది హ్యాండ్ బ్యాగ్ అంటే అంతే కదా. సో ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న గోల్డ్ ఇయర్ రింగ్స్కి అలా మనం వెనకాల పెట్టుకునేది ఉంటుంది కదా, అంటే ఎక్కువ కొంచెం పొడవు ఉన్నప్పుడు. సో అలా సో అంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడు లోపల సీక్రెట్ జిప్ ఒకటి ఉంటుంది కదా, సో దాంట్లో ఏముందో చూసేద్దాము. సో బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా లగేజ్ కూడా ఎంత పట్టిందో చూడండి, అసలు చూడ్డానికి ఇంతే ఉంటుంది కానీ స్పేషియస్గా ఉండడం వల్ల చాలా బాగుంటుంది. అండ్ మనం ఎంత వేసినా కూడా దాన్ని భరించేట్టుగా ఉండాలి కదా, బేర్ చేసేట్టుగా లోపల ఉన్న క్లాత్ కూడా. సో చాలా బాగుంటుంది హ్యాండ్ బ్యాగ్ అయితే, చాలా తక్కువకే వచ్చింది బట్ చాలా చాలా బ్రాండెడ్గా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ లోపల ఇంకో జిప్ ఉందని చెప్పాను కదా, సో దాంట్లో ఏముందనేది చూసేద్దాము. మేము ఫిబ్రవరిలో అనుకుంటా, ఇయర్లోనే ఫిబ్రవరిలో మేము కేరళ వెళ్ళాము. సో కేరళ వెళ్ళినప్పుడు అక్కడ మేము చిన్న అంటే ఒక టూ టూ డేస్ ఉన్నాము. ఆల్రెడీ వీడియోస్ పెట్టే ఉన్నాను, మీరు చూడలేదంటే ఒకసారి వెళ్ళి చూసేసేయండి, కేరళ డైరీస్ అని ఉంటుంది. సో అక్కడ మామూలుగా మన ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, సో అది తీసుకున్నాము. సో అప్పుడు తీసుకునింది, దాన్ని ఇంకా బయటకు తీయలేదు, ఇప్పుడు మీకు చూపిస్తూ నేను చూస్తా ఉన్నాను. సో చాలా బాగుంది, అంటే చాలా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఎలాగో బాగుంటాయి, బట్ దీని క్వాలిటీ ఇంకా ఇంకా బాగుంది. అంటే మనం ఒక ప్లేస్కి వెళ్ళినాము అన్నట్టుగా కొంచెం మనకి మెమొరీగా ఉండిపోతుంది కదా, సో అలా అని తీసేసుకున్నాము ఇది. అండ్ ఇంకోటి బోట్ బోట్ ఒకటి ఉంటుంది, దీనిపైన ఉంది కదా, ఇలాగే మనకి సపరేట్ ఒక బోట్ అలా హండ్రెడ్ అలా ఛార్జ్ చేశారు, ఇది కూడా ఒక హండ్రెడ్ అలా ఛార్జ్ చేశారు. సో చాలా చాలా బాగున్నాయి రెండు కూడా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, సో దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.